వయనాడు బాధితులకు అండగా టాలీవుడ్ స్టార్స్ చిరు ఫ్యామిలీ కోటి, అల్లు అర్జున్ 25 లక్షల రూపాయలు. ఎంత డ్రామా ఉంటుందంటే వీళ్ళు మనం కేరళకి ఇవ్వడాన్ని వయనాడుకి ఇవ్వడాన్ని తప్పు పడతలే, ఇవ్వాల్సిందే, ఏం తప్పు పడతలే, ఆదుకోవాల్సిందే, వయనాడు ఆదుకోవాల్సిందే, కేరళను ఆదుకోవాల్సిందే ఈ వరదల నుంచి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడైనా గిట్ల వరదలు వచ్చి గప్పట్ల 2023లోనే కదా, 23, 22లోనే వచ్చినాయి భారీ వరదలు. గోదావరి బెల్ట్ మొత్తం అక్కడ చాలా కొన్ని కుటుంబాలు మునిగిపోయినాయి. ఒక్క టాలీవుడ్ స్టార్ అన్న గిట్లా ఎప్పుడైనా మెగా స్టారో ఇంకో లొటపి స్టారో ఏ స్టార్ అని ఒక్క రూపాయిని ఇచ్చిర్రా? ఎవరన్నా ఆదుకున్నారా? విశాఖలో ఏదన్నా తుఫాన్ వస్తే వెంటనే నిధులు ప్రకటిస్తారు, విరాళాలు ప్రకటిస్తారు, ఇట్లా సహాయం చేస్తారు, మంచిది, సంతోషం చేయాల్సింది. ఇటు కేరళకో లేకపోతే వేరే వాళ్ళకు వస్తే చేస్తారు. కానీ తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు కానీ లేకపోతే గిట్లా ప్రకృతి విపత్తులు ఏంటివన్నీ వచ్చినా కానీ ఒక్క సినిమా హీరో కూడా కదలడు. మళ్ళా సొమ్మంతా తిరిగినంత తెలంగాణలోదే. ఇదే తెలంగాణలో ఉంటారు వీళ్ళు. ఇదే తెలంగాణ ప్రభుత్వంలో అన్ని రకాల ఆపర్చునిటీస్ కానీ లేకపోతే ఆ లాభాలు కానీ అన్ని పొందుతారు వీళ్ళు. కానీ తెలంగాణకు ఏమైనా కష్టం వస్తే, ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చినా, ఈ హైదరాబాద్ కూడా వరదలు వచ్చినాయి, కానీ ఒక్కడు కూడా ఒక్క రూపాయి తీసి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలే. వీళ్ళు ఎంతసేపు సౌత్ తల్లి ప్రేమ అన్నమాట. ఈ బ్యాచ్ని మొత్తాన్ని చిన్న మనం సాగనంపితే కానీ మనం మన తెలంగాణలో వీళ్ళు పోతే ఇంకో కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది. ఇట్లాంటి బ్యాచ్ అంతా పోయిందనుకో, ఈ దొంగల బ్యాచ్ అంతా పోయిందనుకో, ఇంకో కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది. మరి తెలంగాణకి ఇంత మీరు కోట్లు కోట్లు సంపాదించి, నేను ఒక్క వీళ్ళ గురించి చెప్తలేను, మొత్తం సినిమా ఇండస్ట్రీ గురించి చెప్తున్నా. తెలంగాణకి ఎంత ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు కనీసం మానవతా దృక్పథంతో ఎవరు స్పందించకపోతే మరి ఇక మీరు ఉండేందుకు? ఏపీకి వచ్చినా స్పందిస్తారు, మిగతా రాష్ట్రాలకు వచ్చినా స్పందిస్తారు. తెలంగాణకి ఏమన్నా ఇట్లాంటి ప్రకృతి విపత్తులు వస్తే మాత్రం స్పందించరు. ఇది వీళ్ళ కథ అన్నమాట. మళ్ళీ తినేది మొత్తం తెలంగాణలో సొమ్మే, తెలంగాణ ప్రభుత్వం సొమ్మే, తెలంగాణ రాష్ట్రం సొమ్మే.